మనకు డిఎస్సి లోపల అంటే స్కూల్ అసిస్టెంట్ కానీ లేకపోతే ట్రై మెథడ్స్ SGT కానీ ఖచ్చితంగా టీచింగ్ లెర్నింగ్ ఎయిడ్స్ అంటే బోధనోపకరణాలపైన తప్పనిసరిగా ప్రశ్నలు వస్తున్నాయి. దాదాపు 3 to 4, 5 questions కూడా వస్తున్నాయి. ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సింపుల్ వీడియో, ఇందులోకి ఖచ్చితంగా మీకు బిట్స్ వస్తాయి. సో ఫస్ట్ చూద్దాం టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ TLM లోపల తీసుకుంటే అంటే బోధనోపకరణాలు రకాలు తీసుకున్నట్టయితే మూడు రకాలుగా క్లాసిఫై చేస్తారు. ఒకటి ఆడియో అంటే మమ్మల్ని శ్రవణ బోధనోపకరణం. దయచేసి ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో రాసుకోండి ఈజీగా. ఆడియో అంటే మీకు తెలిసిందే, శ్రవణ బోధనోపకరణం. రెండవది విజువల్, దృశ్య బోధనోపకరణం. మూడవది ఆడియో విజువల్, ఒక రకమైన క్లాసిఫికేషన్లో తీసుకుంటే ఇది. సో ఆడియో లోపల ఏమొస్తుందంటే మామూలుగా మనం వినటం, శ్రవణ బోధనోపకరణంలో radio, tape recorder, cell phone ఏదైనా కూడా అదే వస్తుంది. విజువల్ అంటే దృశ్య బోధనోపకరణాలు, ఓన్లీ చూస్తాం ఆ బోధనోపకరణాల ద్వారా వినం. దీన్ని మనం మళ్ళీ రెండు రకాలుగా క్లాసిఫై చేస్తాయి, 2D, 3D. 2D అంటే 2 డైమెన్షనల్, అదేవిధంగా 3D అంటే 3 డైమెన్షనల్. ఎగ్జాంపుల్ గ్లోబ్ ఉన్నది అంటే పొడవు, ఎత్తు, లోతు. సో దాన్ని 3D అంటారు, 3 డైమెన్షనల్ అంటారు. 2D అంటే chart, map, photographs, cartoons, 2 dimensional, పొడవు వెడల్పే ఉంటుంది అందులో ఒకటి. సో ఈ విధంగా తీసుకుంటే 2 డైమెన్షనల్, 3 డైమెన్షనల్. లేదా వీటిని అంటే ఇంకో కోణంలో ఏమంటారంటే గ్రాఫిక్ ఎయిడ్స్ అని కూడా అంటారు. 2 డైమెన్షనల్ వాటికి గ్రాఫిక్ ఎయిడ్స్ అని కూడా పేరు. ఎట్లన్నా క్వశ్చన్ రావచ్చు మనకు. సో మళ్ళీసారి చూస్తున్నాం, విజువల్ లోపల ఏంది, విజువల్లో తీసుకుంటే మనకు ఆడియో, విజువల్. విజువల్లో రెండు రకాలు, 2D, 3D. 2Dలో ఇప్పుడు చార్ట్స్, మ్యాప్స్, ఫోటోగ్రాఫ్స్, కార్టూన్స్ వస్తాయి. 3Dలో ఇప్పుడు 3 డైమెన్షన్లో మోడల్స్ వస్తాయి. మోడల్స్ మనకు తెలిసిందే, working model, non working model అంటే పనిచేసే రకం, పని చేయని రకం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ గ్లోబ్ ఉంది, గ్లోబ్ మామూలుగా ఉంటుంది, అది వర్కింగ్ మోడల్ కూడా మనకు దొరుకుతుంది, వర్కింగ్ మోడల్స్. సో ఈ విధంగా మోడల్స్ తీసుకుంటే అంటే రెండు రకాలు, ఒకటి వర్కింగ్, నాన్ వర్కింగ్. ఇక 3D లోపల ఇంకేమొస్తాయంటే స్పెసిమెన్స్ కూడా 3Dలో వస్తాయి. స్పెసిమెన్స్లో మీకు తెలిసిందే, మామూలుగా బయాలజీలో వాడతారు స్పెసిమెన్స్, లివింగ్, నాన్ లివింగ్. అంటే జీవం ఉన్నాయి, జీవం లేనివి. జీవం లేని వాటిని ఎక్కడ నిల్వ ఉంచుతారని అడిగే అవకాశాలు ఉంటాయి. ఫార్మాలిన్ అనే కెమికల్ లోపల, లేదా మరియు దానికి ఇంకో పేరు ఫార్మాల్డిహైడ్ అని కూడా అంటారు. అందులోపల స్పెసిమెన్స్ను ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా జీవరాశులు ఉంటాయి, మామూలుగా మనకు దొరుకుతాయి, చనిపోయిన వాటిని నిల్వ ఉంచాలి అంటే ఫిషెసే కావచ్చు, ఎక్కువ కాలం కుళ్ళిపోకుండా ఉండడానికి ఫార్మాలిన్ అనేది ఉపయోగిస్తారు. సో ఈ విధంగా 3D రకం తీసుకుంటే 3 డైమెన్షనల్ ఇంత పొడవు, వెడల్పు, లోతు కూడా ఉంటుంది. కూరగాయలు చూపెడతాం మనం, రియల్ ఆబ్జెక్ట్ చూపెడితేనేమో 3D అవుతుంది, లేదా చార్ట్ పైన చూపెడితే అది 2D కింద కనిపిస్తుంది. సో 2Dతో పోల్చినప్పుడు 3D అనేది మచ్ మోర్ ఎఫెక్టివ్ ఉంది. అదేవిధంగా తీసుకుంటే ఆడియో విజువల్ ఎయిడ్స్ అంటే ఇవి శ్రవణం అంటే వింటాము, తర్వాత చూస్తాము. ఆడియో అంటే దృశ్య శ్రవణ ఉపకరణాలు అంటారు. టీవీ కావచ్చు, మూవీస్ కావచ్చు, స్మార్ట్ ఫోన్ ఇప్పుడు మనం చూస్తుంటాం.
తర్వాత యూట్యూబ్లో వచ్చే క్లిప్పింగ్స్ కావచ్చు, లేదా కంప్యూటర్, అంటే ఒక్కసారి దాని సందర్భాన్ని బట్టి మనం వాడుకోవాల్సి ఆడియో విజువల్ అంటారు, దృశ్య శ్రవణ బోధనోపకరణాలు. ఇక నెక్స్ట్ తీసుకుంటే ఏమున్నాయంటే ఇంకొక టీచింగ్ ఎయిడ్స్ను ఇంకో classification, projective type, non projective type. అంటే ప్రొజెక్టివ్ టైప్లో తీసుకుంటే ఏమొస్తాయంటే దీనికి కాంతి అవసరం అవుతుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ OHP ఉంటుంది, మీకు తెలుసు, over head projector. So paper పైన డ్రా చేస్తాం, అది తెర మీద పడాలంటే కాంతి ఉండాలి, కాంతి ద్వారానే పోతుంది. సో స్లైడ్స్ ఉన్నాయి, ఫిలిం స్లైడ్స్, సినిమా థియేటర్లో ఫిలిం స్లైడ్స్ వేస్తుంటారు. అవి కూడా కావాలంటే ప్రొజెక్ట్ కావాలంటే లైట్ ద్వారానే పడుతుంటుంది అన్నట్టు. అదేవిధంగా ఎపిడయోస్కోప్ అంటారు, అంటే బుక్ పెడతాం, ఆ బుక్ పెడితే ఏమవుతుంది అంటే ఇవన్నీ కూడా ఫిల్మ్స్ తోటి చేస్తుంది. కానీ ఎపిడయోస్కోప్లో కూడా ఏం జరుగుతుందంటే ఒక బుక్ పెడితే ఆ బుక్లో ఉన్న డయాగ్రామ్ కానీ ఏది కానీ డైరెక్ట్గా తెర మీద కనబడుతుంది. ఆ ఉపకరణాన్ని ఎపిడయోస్కోప్ అంటారు. ఏదైనా రెండు రకాలు, ఒకటి ప్రొజెక్టివ్ టైప్, రెండోది నాన్ ప్రొజెక్టివ్ టైప్. ప్రొజెక్షన్ అంటే మామూలుగా కాంతి పడాలి. నిన్న అడుగుతున్నారు, తెలుగులో వచ్చిందని చెప్పారు. OHP అనేది ఏ రకమైన బోధనోపకరణం అంటే ఇది ప్రొజెక్టివ్ రకం, అంటే కాంతి పడాలన్నట్టు, కాంతి ఉంటేనే వస్తుంది. కాంతి పడడం అంటే మనకు స్లైడ్స్ ఉంటాయి, స్లైడ్స్లో మనకి ఏంటంటే మధ్య కాంతి వెళ్ళాలి. OHP papers ఉంటాయి, దానిలోకి వెళ్ళి కాంతి వెళ్ళాలి, వెళ్తేనే పడుతుంది అన్నట్టు, దాన్ని ప్రొజెక్టివ్ టైప్ అంటారు. నాన్ ప్రొజెక్టివ్ టైప్ అంటే చార్ట్స్, మ్యాప్స్, మోడల్స్ ఇవన్నీ ఏంటంటే మామూలు లైట్ లోపలనే కనబడుతుంటాయి అన్నట్టు. సో ఇది ఈ విధంగా ప్రీవియస్ తెలుగులో వచ్చిందని అంటున్నారు, ఇది ప్రొజెక్టివ్ టైప్లో. సరే, ఏదైనా ఈ రకంగా బోధనోపకరణాల వర్గీకరణ తీసుకుంటే ఒకటి ఆడియో, రెండవది విజువల్, మూడవది ఆడియో విజువల్. విజువల్ లోపల 2D, 3D. 2D కింద చార్ట్స్, మ్యాప్స్, ఫోటోగ్రాఫ్స్, కార్టూన్స్ వస్తాయి. వీటికి ఏమంటారంటే గ్రాఫిక్ ఎయిడ్స్ అంటారు, చార్ట్స్, మ్యాప్స్, ఫోటోగ్రాఫ్స్, కార్డ్స్ను. 3D 3 డైమెన్షన్లో ఇప్పుడు తీసుకుంటే బెస్ట్ ఎగ్జాంపుల్ గ్లోబ్, సోషల్ స్టడీస్లో వాడతాం, లేదా రియల్ ఆబ్జెక్ట్స్ అన్నీ కూడా స్పెసిమెన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వస్తాయి. తర్వాత 3D రెండు రకాలు, వర్కింగ్, నాన్ వర్కింగ్. డైనమో ఉంది, డైనమో మామూలు చూపెట్టచ్చు, వర్కింగ్ మోడల్ కూడా చూపెట్టచ్చు, ఫిజిక్స్లో చూపెడతారు మనం డైనమో పిల్లలకు వర్కింగ్ మోడల్. అదేవిధంగా globe working, non working. 3D లోపలనే స్పెసిమెన్స్ వస్తాయి, living, non living. Non living అంటే జీవం లేని వాటిని ఎక్కడ ఎట్లా నిల్వ ఉంచుతారని అడుగుతాడు. కెమికల్ ఏం వాడతాం, ఫార్మాలిన్, ఫార్మాల్డిహైడ్. అదేవిధంగా టీచింగ్ ఎయిడ్స్ను ఇంకొక రకమైన క్లాసిఫికేషన్ ఏంటంటే projective type, non projective type. Projective type దానిలో ఒకటి ఏంటంటే OHP, overhead projectors, film slides, epidiascope వస్తుంది. నాన్ ప్రొజెక్టివ్ టైప్లో కూడా మామూలుగా చార్ట్స్, మ్యాప్స్, మోడల్స్ వస్తాయి. మూడో రకమైనది ఏమంటారంటే యాక్టివిటీ ఎయిడ్స్ అంటారు. డ్రామటైజేషన్, మామూలుగా యాక్టివిటీ ఎయిడ్, ఫీల్డ్ ట్రిప్ కావచ్చు, క్విజ్ కావచ్చు, ప్రాజెక్ట్స్ కావచ్చు, ఎక్స్పెరిమెంట్స్ కావచ్చు, పప్పెటరీ, ఇవన్నీ కూడా యాక్టివిటీ ఎయిడ్స్లో వస్తాయి.
సో గతంలో అడిగారు పప్పెటరీ ఏ రకమైన ఎయిడ్ అని అడిగారు అన్నట్టు. అందులోపట మామూలుగా తెలుగు లోపల కొంచెం భాష కొంచెం చూసుకోవాలి మనకు. ఏదైనా ఇది యాక్టివిటీ ఎయిడ్స్ అంటారు. Dramatization, quiz, experiments, field trips, projects, puppetry. ఇంకా నాలుగో రకమైనది బోర్డ్స్, రకరకాల బోర్డ్స్ ఉంటాయి. బ్లాక్ బోర్డ్ అనేది మనకు తెలిసింది, టీచింగ్ ఎయిడ్ అది. తర్వాత బులెటిన్ బోర్డ్ అంటాం. అంటే ఏదైనా మామూలుగా ఒక దానికి ఏం చేస్తామంటే క్లాత్ లాగా పెడతాం, అంటే మామూలుగా డ్రాయింగ్ షీట్ కానీ ఏది కానీ అతికేస్తాం అన్నట్టు. సో చార్ట్కే డ్రాయింగ్ షీట్ అతికేసి చేస్తాం, ముఖ్యమైన వార్తలను కానీ పెడతాం అన్నట్టు, సేకరించి దాన్ని బులెటిన్ బోర్డు అంటారు. న్యూస్ బోర్డు ఇండైరెక్ట్ చెప్పాలంటే వార్తలను సేకరించి దానిపైన పెడతాం. ఫ్లానల్ బోర్డు, ఫ్లానల్ క్లోత్ అనేది వస్తుంది. అది ఒక ఫ్రేమ్కు పైన ఒక కార్డ్ బోర్డు పెట్టేసి దానిపైన ఫ్లానల్ కూడా ఫ్లానల్ క్లాత్ని పెడతాం. సో అది దానిపైన పెడితే ఫ్లానల్ బోర్డ్ అవుతుంది. జియో బోర్డ్ అంటారు. అంటే జనరల్గా మ్యాథమెటిక్స్లో వాడతారు జియో బోర్డు. మేకులను కొడతారు, కొట్టి వాటిపైన చతురస్రాలు ఆకారాలను చెప్పడానికి జియో బోర్డు ఉపయోగిస్తారు. అదేవిధంగా ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో వస్తున్న యూట్యూబర్స్ చాలామంది కూడా లెసన్ చెప్పేటందుకు ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డు వాడుతున్నారు. చాలా వరకు స్కూల్స్లో కాలేజ్లో కూడా వచ్చాయి. చాలా ఎక్సలెంట్ ఇవ్వాలి. Advance ICT, this is nothing but ICT, interactive panel board మనం వాడుతున్నాం. అదే రకంగా ల్యాబ్స్ కూడా మనకు ఎయిడ్స్లో ఒక భాగమే. సైన్స్, మ్యాథ్స్, సోషల్, లాంగ్వేజ్ అన్ని ల్యాబ్స్ వచ్చేసాయి. Science lab, maths lab, social lab, language lab. Text books కూడా మనకు టీచింగ్ ఎయిడే. అడుగుతాడు ఎక్కడైనా టెక్స్ట్ బుక్ అనేది ఏంటిదంటే టీచింగ్ ఎయిడే. సో వాటిని పబ్లిష్ చేసేది ఎస్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ కావచ్చు. అదేవిధంగా ఇంప్రవైజ్డ్ టీచింగ్ ఎయిడ్, ప్రత్యామ్నాయ బోధనోపకరణాలు లేదా లోకాస్ నోకాస్ టీచింగ్ ఎయిడ్స్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఊపిరితిత్తుల నమూనా ఉందనుకోండి, ఊపిరితిత్తులను చూపెట్టడం కష్టమవుతుంది, ఇంప్రవైజ్ చేస్తాం అన్నట్టు. ఎట్లా పనిచేస్తాయి జనరల్గా ఏం చేస్తారంటే స్పాంజెస్ తీసుకుంటారు. ఆ స్పాంజులకు ఆ షేప్లో కట్ చేసి పైపులను బిగించేసి జనరల్గా ఏం చేస్తారంటే మామూలుగా ఒక బెలూన్ పెట్టి ఆ వాయువు పంపుతారు. అప్పుడు ఏమైతుందంటే అందులోకి వెళ్ళి ఇట్లా వర్కింగ్ ఇట్లా ఉబ్బుతూ ఇట్లా చేస్తుంటుంది. దాన్ని ఇంప్రవైజ్డ్ టీచింగ్ ఎయిడ్స్ అంటారు. అది ఏదైనా ఫిజిక్స్లో కావచ్చు, అంటే పరిసరాల్లో ఉపయోగించే మెటీరియల్ ఉపయోగించుకొని జనరల్గా బోధనోపకరణాన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. అందులో ఫిజిక్స్లో కావచ్చు, కెమిస్ట్రీలో కావచ్చు, అన్ని సబ్జెక్టులు కూడా మనం తయారు చేసుకుంటాం. ప్రత్యామ్నాయ బోధనోపకరణాలు లేదా improvised teaching aid. Teaching aid కొంటాం, కొనడానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం లిట్మస్ పేపర్ తయారు చేసుకోవాలి. అయ్యో దొరకదు మనకి. ఇట్లా యాసిడ్ బేసిడ్స్ అనే టాపిక్ ఉంటాయి. యాసిడ్స్ ఆమ్లాలు నీళ్ళు లిట్మస్ని ఎర్రగా మారుస్తాయి. మరి ఏం చేయొచ్చు? జస్ట్ ఎర్ర మందారాన్ని తీసుకొని వైట్ పేపర్ పైన రబ్ చేయాలి. అప్పుడు మనకు బ్లూయిష్ వస్తుంది. కంప్లీట్ బ్లూ కాకపోవచ్చు, కొంచెం బ్లూగానే వస్తుంది. అప్పుడు మనం కనుక ఏం చేయాలంటే యాసిడ్ నిమ్మ పులుసుని వేసి చూడండి, ఎట్లయితే ఎర్రగా మారుతుంది. సో అది ఒక ఇంప్రవైజ్ టీచింగ్ ఎయిడ్ అన్నట్టు. సో దయచేసి ఈ విధంగా మనం ఒక ఎయిడ్కి బదులుగా ఇంప్రవైజ్ చేస్తాం మనం. అదేవిధంగా ఐసీటీ కింద ఏమొస్తుంది? కంప్యూటర్ వస్తుంది, ఇంటర్నెట్ వస్తుంది, ఇంకా సోషల్ మీడియా, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్, ఇవాళ అయిపోతే విస్తృతం అయిపోయింది మనకు తెలిసే. ఇప్పుడు కోచింగ్స్ అన్నీ కానీ సో పిల్లలతోటి మనం ఎట్లా కనెక్ట్ కావచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ ద్వారా కావచ్చు, సోషల్ మీడియా, తర్వాత యూట్యూబ్, వాట్సాప్ గ్రూప్స్ ఏర్పాటు చేస్తున్నాం కదా. అదేవిధంగా మనం చూస్తాం కరోనా పీరియడ్లో కూడా. యాక్చువల్గా నేను యూట్యూబర్ కావడానికి ఒక కారణం ఏంటంటే కరోనా పీరియడ్ అనేది ఒక రకంగా నాకు అంటే ఆ సమయంలో టీచింగ్లో ఎట్లా చెప్పాలి పిల్లలకు అంటే వస్తలేరు, కాలేజీకి వస్తలేరు, ఏం చేయాలంటే యూట్యూబ్ దొరికింది. జస్ట్ మా పిల్లలే సబ్స్క్రైబర్స్ ఒక 60-70 మంది, వాళ్ళకు జస్ట్ మామూలుగా షార్ట్స్ చేసి పంపేవాడిని. ఫర్ ఎగ్జాంపుల్ Psychology, మనోవిజ్ఞాన శాస్త్రం అంటే ఏంది అంటే ప్రవర్తనను <clears throat> అధ్యయనం చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. సో లెర్నింగ్ అంటే ఏంది, అట్లా ఒక్కొక్క చిన్న షార్ట్స్ లాగా పంపించేవాడిని. అట్లకెళ్ళి డెవలప్ అయింది, మీకు తెలిసిందే. ఇప్పుడు మనం దీన్ని వాడుకుంటున్నాం. సో సోషల్ మీడియాలో ఏమొస్తాయి, ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్. సో అదేవిధంగా precautions, preparation of charts and models అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో ఇవి ఎయిడ్స్ రకాలు, అంటే టీచింగ్ ఎయిడ్స్ రకాలు, బోధనోపకరణాలు రకాలు. ఒకటి audio visual, audio visual teaching aids తీసుకుంటే projective teaching aids, non projective teaching aids, activity ఎయిడ్స్లో field trips, quiz, experiments, puppetry వస్తాయి. బోర్డ్స్ తీసుకుంటే రకరకాల బోర్డ్స్ ఉన్నాయి. Bulletin board, flannel board, geo board, interactive board. అదేవిధంగా ల్యాబ్స్ తీసుకుంటే అన్ని సబ్జెక్టులకు ల్యాబ్స్ ఏర్పాటైనాయి. టెక్స్ట్ బుక్స్ తీసుకుంటే అది కూడా teaching aid, improvise teaching aid, ICT computer base. అదేవిధంగా ఐసీటీ మీద చాలా ప్రశ్నలు వస్తాయని అడుగుతున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఇందులో ఇంకొక ఏరియాలో అడుగుతున్న ప్రశ్న ఏంటంటే Edgar Dale cone of experience. So previous కూడా క్వశ్చన్ అడిగిందని చెప్తున్నారు. ఆయనే అనుభవ శంకు అంటే అభ్యసనం అంటే అనుభవాల సారాంశం కదా. అనుభవాలు అంటే అభ్యసన అనుభవాల ద్వారా ప్రవర్తనలో వచ్చే శాశ్వతమైన మార్పునే మనం ఏమంటామంటే అభ్యసనం అంటాం. సో అభ్యసనానికి మూలం ఏంటంటే అనుభవాలు, ఎక్స్పీరియన్సెస్. ఆ ఎక్స్పీరియన్సెస్ను ఈయన ఒక కోను రూపంలో ఏ రకమైన అనుభవాలు ఉంటాయి అని అంటే ప్రత్యక్ష అనుభవాలు, పరోక్ష అనుభవాలు, మూర్త అనుభవాలు, అమూర్త అనుభవాలు నేర్చుకుంటాం మనం. Concrete experiences, abstract experiences. So ఈ విధంగా ఆ రకంగా తీసుకుంటే వారు ఎట్లా చెప్పారంటే ఏది ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, డైరెక్ట్ ఎక్స్పీరియన్స్, ప్రత్యక్ష అనుభవాలు అనేటివి అన్నిటికంటే గొప్పది. ఫర్ ఎగ్జాంపుల్ మనం కూరగాయల మొక్కలను పిల్లవాడు స్వయంగా మొక్కను పెంచుతున్నాడు అంటే స్వతహాగానే విత్తనాలను తీసుకొచ్చాడు, నాటాడు, కాయగూరలను పెంపకం సాగించాడు. అది డైరెక్ట్ ఎక్స్పీరియన్స్, అది డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ కింద వస్తుంది. ఇక కాంట్రైవ్డ్ ఎక్స్పీరియన్స్, కల్పిత అనుభవాలు అంటారు. కల్పిత అనుభవాలు అంటే వాటి యొక్క రూపం పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం రాష్ట్రపతి భవనం ఉంటుంది, తీసుకొని పోతే ఢిల్లీకి డైరెక్ట్ ఎక్స్పీరియన్స్. అట్లా కాకుండా బిల్డింగ్ దాని యొక్క నమూనా అంటే మొత్తం అట్లా చేసి పెడతారు కదా, దాన్ని ఏమంటారంటే కల్పిత అనుభవం. నెక్స్ట్ అంటే మోస్ట్ ఎఫెక్టివ్ ఏంటంటే డైరెక్ట్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ చూస్తాం ఎక్స్పీరియన్సెస్ను ఎఫెక్టివ్నెస్ని ఆధారంగా చేసుకొని మోస్ట్ ఎఫెక్టివ్ కింద ఇచ్చాడు 1 నెంబర్, పైకైనా కొద్దీ తక్కువ ఎఫెక్టివ్నెస్.
సో ఫస్ట్ డైరెక్ట్ ఎక్స్పీరియన్స్, రెండవది కాంట్రైవ్డ్ ఎక్స్పీరియన్స్, మూడవది నాటకీకరణం డ్రామటైజేషన్, నాలుగవది డిమాన్స్ట్రేషన్, ఐదవది ఫీల్డ్ ట్రిప్ క్షేత్ర పర్యటన, ఆరవది ఎగ్జిబిట్స్ ప్రదర్శన, ఏడవది మూవీస్ టీవీ, ఎనిమిదవది రేడియో టీవీ, దాన్ని ఏమంటారంటే ఆడియో. మూవీస్ టీవీస్ ఏమో ఆడియో విజువల్ కింద. ఇక చార్ట్స్ మ్యాప్స్ నెక్స్ట్ ఇచ్చాడు, ఓన్లీ విజువల్. ఇక వర్బల్ అంటేనే ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఓన్లీ ఓరల్గా చెప్తున్నాను, అది ఒక రకంగా లీస్ట్ ఎఫెక్టివ్గా చెప్పబడుతుంది. అడుగుతాడు అత్యంత లీస్ట్ ఎఫెక్టివ్ ఏది అంటే తక్కువ ప్రభావితం చూపెట్టేది వర్బల్, హయ్యెస్ట్ ఎఫెక్టివ్ ఏంది అంటే డైరెక్ట్ ఎక్స్పీరియన్స్. సో ఇక్కడ చూస్తున్నాం లెర్నింగ్ బై డూయింగ్ కింద ఇవన్నీ చూస్తున్నాం. కాంట్రైవ్డ్ ఎక్స్పీరియన్సెస్ అంటే ఒక ప్రయోగం చేసి ఆక్సిజన్ను స్వయంగా ప్రయోగశాలలో తయారు చేస్తూ ఆక్సిజన్ తయారు చేసే విధానం తెలుసుకోవడం అని ప్రత్యక్ష అనుభవం అంటారు. సో ఇవన్నీ కూడా లెర్నింగ్ బై డూయింగ్లో ఒక భాగమే నాటకీకరణం కూడా. ఇక నెక్స్ట్ అబ్జర్వేషన్, ప్రదర్శన కానీ క్షేత్ర పర్యటన ఇవన్నీ కింద ఇచ్చాడు. అదేవిధంగా లిజనింగ్, సీయింగ్ అన్నట్టు వర్బల్ పైవి ఇక్కడ కనబడుతున్న మూడు పార్ట్స్గా చేశారు. Learning by doing, observation, listening, seeing. అదేవిధంగా ఎట్లా ఉంటుందంటే కాంక్రీట్ కిందికి వెళ్ళి పైకి పోయినా కొద్ది అబ్స్ట్రాక్ట్ అవుతుంది. ఎడ్గర్ డేల్ ఎక్స్పీరియన్స్లో కూడా కింద ఇవన్నీ కూడా కాంక్రీట్ అంటే direct concrete experiences, direct experience కానీ ఇవన్నీ కూడా అక్కడికి నెక్స్ట్ పైకి అయినా కొద్ది అమూర్తం వర్బల్ కింద వస్తుంది. సో డైరెక్ట్ ఎక్స్పీరియన్స్, ప్రత్యక్ష అనుభవాలు, ఇండైరెక్ట్ ఎక్స్పీరియన్సెస్. సో ఇక్కడ అనుభవాలు ఎట్లా అకార్డింగ్ టు కోబెన్ ఏమంటున్నాడంటే లెర్నింగ్ ఎట్లా జరుగుతుందట అంటే టేస్ట్ వల్ల 1% జరుగుతుందట, టచ్ వల్ల 1.5, స్మెల్ వాసన వల్ల 3.5, లిజనింగ్ వల్ల 11, సీయింగ్ వల్ల 83 చూసింది. మల్టీ సెన్సరీ అప్రోచ్, అందుకే మనం చెప్పేటప్పుడు పిల్లలను బహుళ జ్ఞానేంద్రియాలను ద్వారా అభ్యసన అనుభవాలను కలిగేటట్టు చేయాలి. మరొకసారి చూద్దాం. టేస్ట్ ద్వారా 1% జరుగుతుంది, టచ్ ద్వారా 1.5, స్మెల్ వాసన ద్వారా 3.5% జరుగుతుంది అభ్యసనం. అదేవిధంగా లిజనింగ్ వినడం ద్వారా 11% జరుగుతుంది, చూడడం ద్వారా 83%. సో ఈ విధంగా మల్టీ సెన్సరీ అప్రోచ్, అందుకే లెర్నింగ్ బై డూయింగ్ అనేది ప్రాణం ఇక్కడ, బహుళ ఇంద్రియ ఉపయోగం అనేది అందుకే వచ్చింది. అదేవిధంగా మెమరీ కూడా చెప్తారు అన్నట్టు. మెమరీ ఎట్లా ఉంటుంది, రీడింగ్ 10%, చదివింది 10% గుర్తుంటుంది. అదేవిధంగా విన్నది లిజనింగ్ 20%, సీయింగ్ 30%. అంటే చూస్తూ వింటాం మనం, ఒక ప్రయోగాన్ని చెప్పేటప్పుడు చూస్తూ వింటే 50% ఉంటుంది. సీయింగ్ అండ్ రైటింగ్ 70% అట, డూయింగ్ ద్వారా 90%, అంటే సొంతగా ఒక ప్రయోగాన్ని చేస్తే 90% మనకు మెమరీ ఉంటుంది అనేది ఇందులో శాస్త్రీయంగా అధ్యయనం చేయబడ్డ చెప్తుంది. లెర్నింగ్ బై డూయింగ్ అనేది అందుకే మన ఎక్కువ ప్రాణం ఇస్తుంది.
మళ్ళీ ఒకసారి చూద్దాం. అంటే మెమరీ అనేది లింక్ చేశారు. రీడింగ్ ఒకటి చదివితే 10%, వింటే 20%, సీయింగ్ 30% చూడడం ద్వారా నేర్చుకుంటే, సీయింగ్ అండ్ లిజనింగ్ వింటూ చూస్తాం వింటాం 50%. అదేవిధంగా సీయింగ్ అండ్ రైటింగ్ చూసింది రాయడం వల్ల 70% ఉంటుందట. అదేవిధంగా డూయింగ్ అయితే 90%. సో ఇవి Edgar Dale of cone of experience. So ఇండ్లకెళ్ళి కూడా ఏ కోణంలో అడిగేది తెలియదు, ఇండ్లకెళ్ళి కూడా ఒకటి ఖచ్చితంగా 2 బిట్స్ వస్తున్నాయి. సో స్కూల్ అసిస్టెంట్ మిత్రులకైతే మనందరికీ తెలిసిందే, ఆల్మోస్ట్ మనకు 16 మార్కులు ఉన్న విషయం మీకు తెలుసు. టోటల్ మెథడ్స్ మీద ఖచ్చితంగా ప్రతి చాప్టర్లోకి వెళ్ళి 2కెళ్ళి 3 అడుగుతున్నాడు. సో ఇది ఒక మీకు ఒక జస్ట్గా మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ట్రై మెథడ్స్ కానీ మామూలు ఎవరైతే ఎస్జిటి మిత్రులు ఉన్నారో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి ఇది జస్ట్ యూజ్ చేయండి ఓవర్వ్యూగా. So thank you for watching this video. Kindly subscribe for our channel. దీన్ని చూస్తూ ఒకసారి కూడా మీరు అన్ని సబ్జెక్టులు ఏ విధంగా ఉందనేది ఇట్లా ఒకసారి చూసుకుంటా అంటే సైన్స్ కానీ, సోషల్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ, లాంగ్వేజ్లో కానీ ఇంకా భిన్నంగా కూడా మనకు రావచ్చు. Thank you అండి. Thank you for watching this video.